నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Mega nine TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు మఖాకార్తె, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల మూడు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. ఈరోజు తిథి నవమి రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, తదుపరి దశమి తిథి ప్రవేశము. ఈరోజు నక్షత్రము రోహిణి తెల్లవారుజామున మూడు గంటల పదహారు నిమిషముల వరకు, తదుపరి మృగశిర నక్షత్ర ప్రవేశము. వర్జ్యం రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయం సాయంత్రం నాలుగు గంటల యాభై ఆరు నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. రాహుకాల సమయం సాయంత్రం సమయంలో ఐదు గంటల రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. ఈ బ్రహ్మముహూర్త సమయము తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి తెల్లవారిన తర్వాత ఐదు గంటల పదిహేను నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి సమయంలో పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి రాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషముల వరకు. ఈరోజు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు. ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి దినఫలితాలలో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఉండబోతోంది, ఏ ఏ రంగంలో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే చంద్రుడు కన్యారాశిలోను ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అయితే సూర్యుడు సింహరాశిలోను, శుక్రుడు కర్కాటకంలోను, బుధుడు సింహరాశిలోను, కుజుడు మిథునంలోను, గురుడు వృషభంలోను, శని భగవానుడు వక్రస్థితిలో కుంభరాశిలోను, రాహు మేషంలోను, కేతువు తులాలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈరోజు ఫలితాలు అందరికీ ఓవరాల్గా ఎలా ఉండబోతోందంటే బుద్ధి వ్యాపార సంబంధిత విషయాలకు అనుకూలంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. అంటే మెంటల్గా అంటే మానసికంగా పనిచేసే వాళ్లకు, ఆ తర్వాత వ్యాపారస్తులకు చాలా చాలా చక్కని అనువైన సమయం అన్నమాట. అయితే శని వక్రగతిలో ఉండడం వల్ల ఈ రాశిలో ప అంటే పన్నెండు రాశుల వాళ్ళకి కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు కానీ కొన్ని కొన్ని పనులు కానీ ఆలస్యం అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ ఆలస్యం అవ్వడం వల్ల ప్రయోజనం లేని పరిస్థితులు, అంటే ఆలస్యమైనా కొంత ప్రయోజనం ఉంటే ఒక లెక్కలో ఉంటుంది, కానీ ఆలస్యం అయ్యి కూడా అది ప్రయోజనం లేని నిష్ఫలమైన ఆలస్యాలు అయ్యే అవకాశాలు శని భగవానుడి వల్ల అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే గురు రాహు దృష్టి వల్ల కొంత మెరుగైంది ఏంటంటే మీ యొక్క సంభాషణలో ఈ అన్ని రాసుల్లో ఉండేవాళ్ళు స్త్రీలైనా పురుషులైనా కానీ మీ యొక్క మాటల చాతుర్యంతోనూ మాటల మంచితనంతోనూ చిన్న చిన్న పనులు తొందరగా చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఇప్పుడు రాసుల వారీగా చూసుకున్నట్టయితే కనుక ముందుగా మేషరాశి వారికి చంద్రుడి యొక్క అనుకూల స్థితి వల్ల పనులు పురోగతితో ఉండడంతో పాటుగా ఉద్యోగస్తులకు యాజమాన్యము సమాధానం చెప్పే అవసరం కనబడుతుంది. అంటే పై స్థాయి వాళ్ళు కింది స్థాయి ఉద్యోగస్తులకు సమాధానం చెప్పవలసిన స్థితి ఏర్పడే అవకాశం కనబడుతోంది. వ్యాపారాలలో పాత బాకీలు తిరిగి రావడము, రుణాలు తీర్చుకోవడము, కొత్త రుణాల కోసము ప్రయత్నాలు చేసేటప్పుడు కొంత ఇందాక చెప్పినట్టుగా ఆలస్యం అయినప్పటికీ కూడా నిరాశ పడకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆరోగ్య పరంగా చూస్తున్నట్టయితే కనుక కొంత అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. నిరుద్యోగులకు కొంత ఆశాజనకంగా ఉన్నప్పటికీ కొన్ని రంగాల వాళ్లకు, అంటే కొంతమంది నక్షత్రాల మేషరాశి వారికి కొంత అపజయము, అంటే మీరు సక్సెస్ అవ్వకపోవడమో లేదంటే మిమ్మల్ని సెలెక్ట్ చేయకపోవడమో కొంత నిరాశ అనేది కనబడే అవకాశం ఉంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో గొడవలు కానీ, ఇబ్బందులు కానీ, మాట పట్టింపులు కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. మీరు జాగ్రత్తగా సంయమనం పాటించే ప్రయత్నం చేసుకోవచ్చు. అయితే మీకు చెప్పదగిన పరిహారం ఏంటంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దర్శనం చేసుకుని అక్కడ మీ పేరిట స్వామివారికి అభిషేకం కానీ లేదా అంటే పూజ కానీ మీ పేరిట చేయించుకున్నట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో చంద్రుడు ఐదవ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ యొక్క ఆలోచనలు కానీ మాట కానీ సృజనాత్మకంగా అంటే క్రియేటివిటీగా ఉండడము, చక్కగా మంచి సంభాషణ చేయడము, ఆ సంభాషణ చాతుర్యం వల్ల ఏవైనా పనులు కావాలి అని అనుకుంటే కనుక మాటతో చక్కగా చేయించుకునే అవకాశం కనబడుతోంది. విద్యార్థులకు కొత్త కొత్త అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. ఈ సమయాన్ని, ఈ రోజుని మీరు అసలు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. తర్వాత ఉద్యోగస్తులకు స్థాన చలనాలు గోచరిస్తున్నాయి. అంటే మీరున్న స్థానంలోంచి వేరే స్థానంలోకి వెళ్ళడం కానీ, వేరే ప్రాంతాలకు బదిలీ అవ్వడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. దీంతో పాటుగా మీరు గతంలో ఏదైనా ఇబ్బందికరమైన సిచ్యుయేషన్స్ కానీ, ఇబ్బందికరమైన మానసిక ఒత్తిడి కానీ పడి ఉంటే అవి ఈరోజు సమస్యలతో ఉన్న మానసిక ఒత్తిడి ఉండి ఉంటే అవి పరిష్కారానికి వచ్చి కొంత ఊరట కలిగే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు, పారిశ్రామిక రంగంలో ఉన్న అంటే మనీ పరంగా ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, ఫైనాన్స్ వ్యాపారం కావచ్చు, కాంట్రాక్ట్ వ్యాపారం కావచ్చు, ఏదైనా కానీ ఈ రోజైతే మీరు దేని మీద సంతకాలు చేసే ప్రయత్నం చేసుకోకండి. మాటలు మాట్లాడచ్చు, లేదా ధనపరంగా లావాదేవీలు ఇచ్చుకోవచ్చు, కానీ ఏదైనా సంతకాలు చేయాలి, మధ్యవర్తిత్వంగా ఒప్పందాలు చేసుకోవాలి అనే వాటికి మాత్రం ఈ ఒక్కరోజు దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే కొన్ని కొన్ని కొంతమందికి అంటే కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి మీ మాట అపార్థాలకు దారితీసేటట్టుగా కనబడుతోంది. అది వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా మీరు మంచిగా అంటారు, కానీ అవతల వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగాను అపార్థాలకు తావు తీసేటట్టుగా ఉంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము లలితా సహస్రనామ పారాయణ చేసుకున్నట్టయితే కనుక, మాకు అది కుదరదు, మాకు అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు అమ్మవారి మంత్రాలలో అంటే వెయ్యి ఎనిమిది మంత్రాలు ఉంటాయి, ఆ వాటిల్లో ఏ సహస్రనామాలలో ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకుని దాన్ని కనుక నూట ఎనిమిది సార్లు చదివినట్టయితే కనుక కొంత సానుకూలంగా అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఇల్లు కుటుంబ విషయాలలో కొంత ఇబ్బందికరంగా ఉండేటట్టుగాను, మీ యొక్క క్షణిక ఆవేశం వల్ల, మాటల వల్ల కానీ, లేదా అంటే మీ ఆ ఆవేశాన్ని చేతల రూపంలో చూపించడంలో కానీ మీరు కొంత ఇబ్బందికరంగా ఉండేటట్టుగా కనబడుతోంది. అనగా మీ ఆవేశం వల్ల కుటుంబంలో మనుషులు ఇబ్బంది పడ్డం కానీ జరిగే అవకాశాలతో పాటు మీరు ఏ రంగంలో ఉన్నా అక్కడ కూడా ఇదే ధోరణి వచ్చే అవకాశం కనబడుతోంది. కుటుంబం కాబట్టి సర్దుకుంటారు, మిగతా రంగాలలో సర్దుకోవడం అవ్వదు. కాబట్టి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన స్థితి. అయితే మానసిక ఒత్తిడితో ఉన్నట్టుగా ఉంటుంది, కానీ ఆ మానసిక ఒత్తిడిని మీరు మీరున్న మనుషు అంటే మీరున్న ప్రాంతంలో, కార్యాలయంలో కావచ్చు, మీరున్న ప్రదేశంలో కావచ్చు, ఇతట వాళ్ళ మీద ఎక్కువగా ప అంటే మీ ఎదుట ఉన్నవారు కావచ్చు, మీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, కొంచెం ఇబ్బందికరంగా మీ మాటలు ఉండడం వల్ల వాళ్ళు నెగిటివ్గా వెళ్ళే అవకాశం కనబడుతోంది. దగ్గర దాకా వచ్చిన కాంట్రాక్ట్లు మిస్ అవ్వడమా, లేదంటే దగ్గర దాకా వచ్చిన పనులు దూరంగా వెళ్ళడమా అనే విషయాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఈ ఒక్కరోజు మాటను అదుపులో పెట్టుకునేది చూసుకోండి. వాహన యోగం కనబడుతోంది, దానికి సంబంధించిన పనులు చూసుకోవచ్చు. అయితే కార్యాలయం పనుల్లో మీకు కొంచెం చికాకులు ఎదురవ్వడము, పనులు కాకపోవడము, రిజెక్ట్ అవ్వడము, ఇలాగ కొన్ని ఇబ్బందికరమైన వాతావరణము మీరున్న పనిచేసే స్థానంలో కనిపించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని నిర్ణయాలు మీరు వెంటనే తీసేసుకోకండి. అది దేనికి సంబంధించిందైనా సరే, కుటుంబంలో కావచ్చు, మీరున్న రంగంలో కావచ్చు, వెంటనే ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఇది నా డెసిషను ఇంతే అన్నట్టుగా మీరు ఈ ఒక్క రోజుకి వ్యవహరించకండి. ఉత్తరోత్తర దీని ఈ నిర్ణయాల వల్ల బాధపడే అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఇందాక అనుకున్నట్టుగా ఆ మాటను జాగ్రత్తగా వాడుకుంటూ పొదుపుగా వాడుకోండి. కానీ మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీ పరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు మీకు కనిపించడం లేదు. ప్రయాణాలు లాభిస్తాయి. ప్రయాణాల వల్ల మీకు ప్రయోజనం కలిగే అవకాశం కనబడుతోంది. అయితే ఏవైనా పెట్టుబడులు పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్లకు ఈ సమయం చాలా మంచి సమయము. లాంగ్ టర్మ్లో పెట్టుబడులు పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు పరిహారంగా ఈరోజు ఆంజనేయ స్వామి వారి ఆలయ దర్శనం చేసి మీ యొక్క కష్టాన్ని కానీ, మీ ఇబ్బందిని కానీ, లేదా మీరు దేనివల్ల బాధపడుతున్నారో ఆ అంశాన్ని కానీ చెప్పుకుని ఐదు అరటి పళ్ళు స్వామివారికి నివేదన చేసినట్టయితే గ్రహరీత్యా, గోచారరీత్యా ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశిలో చంద్రుడు మీకు మూడవ స్థానంలో సంచారం చేయడం వల్ల మీరు చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనప్పటికీ కూడా మీ నిర్ణయాలు ఫాస్ట్గాను ధైర్యంగాను తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. చక్కగా అలాగే తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే స్నేహితుల నుంచి మంచి మద్దతు ఈ రోజు మీకు సపోర్ట్ వచ్చే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో కూడా అన్యోన్యమైన వాతావరణం గోచరిస్తోంది. శుభకార్యాలకు సంబంధించిన ధనము మీకు సమయానికి అందుబాటులోకి వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే యాత్రలు అనుకూలంగా సాగుతాయి. దీంతో పాటు ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు. గతంలో ఏవైనా ఉన్నవి ఏవైనా ఉంటే కనుక వాటి నిమిత్తంగానే మీరు డాక్టర్ పర్యవేక్షణ తీసుకోవాలి, కానీ ప్రత్యేకంగా కొత్తగా ఏమీ కనిపించట్లేదు. అయితే చిన్నపాటి వాగ్వాదాలు మీకు జరిగే అవకాశము, అంటే సంఘ సంఘంలో, సొసైటీలో, మీరు ఉన్న ప్రదేశంలో కావచ్చు, మీ చుట్టుపక్కల కానీ, మీరు పనిచేస్తున్న కార్యాలయంలో కానీ అనవసరమైన గొడవలు తల ఎత్తినప్పుడు మీరు కొంచెం స్తబ్దుగా ఊరుకునే ప్రయత్నం చేయండి. కానీ మధ్యవర్తిత్వం వహించి మీరు ముందుకు వెళ్ళినట్టయితే కనుక ఆ గొడవ ఈ గొడవ కలిసి మీ మీదకి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, ఈ రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయము దర్శించడంతో పాటు అది మాకు దగ్గరలో లేదు అని అనుకున్న వాళ్ళు దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని అక్కడ మీకు ఏదైనా కష్టం కానీ లేదా ఇబ్బంది కానీ కలిగి ఉంటే కనుక అమ్మవారికి అంటే మీకున్న ఇబ్బందిని అమ్మవారికి సంకల్ప రూపంలో చెప్పుకొని పసుపు కుంకుమ మీ యథాశక్తి దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఆర్థికంగా గతంలో కన్నా ఇది ఈ రోజు మీకు కొంచెం వృద్ధి అనేది కనబడుతుంది, డెవలప్మెంట్ అనేది కనబడుతుంది. అది మీకు తెలుస్తుంది. గతంలో ఇబ్బంది పడ్డము ఈ రోజు మీకు ఆ మార్పు అనేది గమనించగలిగితే తెలుసుకుంటారు. అయితే ఖర్చులు మాత్రం చాలా ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే మీ జాబితాలో లేని ఖర్చులు, అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. వాటిని మీరు అంటే ఏది ఇంపార్టెంట్, ఏది మనకి అవసరము అనవసరము అనేది యోచన చేసి దానికి ఖర్చు పెట్టే ప్రయత్నం చేసుకోండి. కుటుంబ సభ్యులతో మానసికంగా దగ్గరయ్యే అవకాశం కనబడుతోంది. గతంలో మీరు ఏదైనా ఇబ్బందులతో కానీ లేదా మాట పట్టింపుల వల్ల కానీ ఏ దూరంగా ఉన్న కుటుంబ సభ్యులు ఇప్పుడు దగ్గరకి వచ్చి మాటలు కలిపే అవకాశము గోచరిస్తోంది. అయితే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశము గోచరిస్తోంది. దానికి సంబంధించిన చర్చలు కూడా మీ పై అధికారులు ఇతరులతో చర్చించి మీ పేరును ఖరారు చేసే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు మిశ్రమ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే మీరు అనుకున్న స్థాయిలో ఈరోజు లాభం రాకపోయినప్పటికీ కొంత అయితే లాభం వచ్చే అవకాశం కనబడుతోంది. విస్తరణకు కానీ అంటే ఎక్స్పాన్షన్కి కానీ పెట్టుబడులకు కానీ ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. మీరు ఆ ప్రయత్నం చేసినట్టయితే కనుక సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. తరువాత మీకు చెప్పదగిన పరిహారము, ఈరోజు మీరు సూర్యగ్రహానికి సంబంధించిన పూజ కానీ లేదా జపం కానీ చేయించుకుంటూ వీలైతే దగ్గరలో ఉంటే కనుక నవగ్రహ ఆలయంలో సూర్యుడికి ప్రత్యేకంగా ఏదైనా ఎర్రని వస్త్రం కానీ, ఎర్రని పండుని కానీ, ఎర్రని పువ్వును కానీ దానంగా అని కాదు కానీ అక్కడ ఎవరైనా ఉంటే కనుక వారికి ఇచ్చేసినట్టయితే కొంత గ్రహరీత్యా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంది. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి చంద్రుడు మీ రాశిలోనే సంచారం చేస్తున్నాడు. శక్తి చైతన్యము ఈ రోజు మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. గతంలో మీరు నిరాశకు గురైనా లేదా డిప్రెషన్లోకి వెళ్ళినా మానసికంగా కొంత అలజడిగా ఉన్నప్పటికీ ఈ రోజు మీరు చాలా ఉత్సాహంగా ఉండి ఆగిపోయిన పనులను చేసుకోవడము, కార్యసిద్ధి, కార్య అనుకూలత, స్థిరచరాస్తుల విషయంలో కోర్టులో కానీ మీకు ఏమైనా తగాదాలు ఉండి వాయిదాలు పడుతూ ఉంటే కనుక ఈ రోజుకి ఖరారయ్యే అంశంతో పాటు మీ పట్ల తీర్పు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే కొత్త ప్రారంభాలకు చాలా అనుకూలమైనది. విద్యార్థులు దగ్గర నుంచి ఉద్యోగస్తుల దగ్గర నుంచి అందరికీ కూడా ఈ రోజు మీరు ఏదైనా కొత్తగా చెయ్యాలనుకుంటే ఇది చాలా అత్యంత శుభదినము ఈ రాశి వారికి మాత్రము. అయితే కొన్ని వ్యాపారాలు నడుస్తాయి కానీ అంతంత మాత్రంగానే నడిచే అవకాశం కనబడుతోంది. అంటే మీరు ఊహించినంత లాభాలు కానీ ఈరోజు బేరాలు కానీ వచ్చే అవకాశం కనిపించటం లేదు. అయితే కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా మీ యొక్క వ్యాపారం కానీ వాణిజ్యం కానీ ధనపరంగా ఏమైనా లావాదేవీలు కానీ తరువాత నుంచి ఫాస్ట్గా మూమెంట్ అయ్యేటట్టుగా కనబడుతోంది. ఈ ఒక్కరోజు యాజ్ యూజువల్గా మీరు స్తబ్దుగా నడిపే ప్రయత్నం చేయండి. కొత్తగా పెట్టుబడుల జోలికి కానీ లేదా విస్తరణకు కానీ ఈ రోజైతే వెళ్ళవలసిన పని ఉండదు. అంటే అంత మంచి అనుకూలంగా కనిపించటం లేదు. మీకు చెప్పదగిన పరిహారము గణపతి పూజ చేసుకుని గణపతి ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక కొంత ఏదైనా ఇబ్బందులు మనీ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ మీకున్న ఇబ్బందులు ఏమైనా ఉంటే చెప్పుకుని స్వామివారికి ఐదు గరికమాలలు ఆలయంలో సమర్పించినట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కొద్దిపాటి అసౌకర్యంగా ఉండడము, అనారోగ్య సూచనలు కొంచెం ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మానసికంగా ఈరోజు మీరు చాలా డిస్టర్బ్డ్గాను, ఉక్కిరిబిక్కిరి అవ్వడము, ఏ పని చేయాలని అనిపించకపోవడము, ఏ పనిలోనూ ముందుకు వెళ్ళకపోవడము, ఇలా కొంత అంటే జాప్యము, కొంత అనాసక్తత, ఇష్టం లేనితనము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇందులో ఉండేవారు ఎవరు ఈరోజు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కొత్తగా ఏదైనా చేయడం కానీ లేదా అంటే ఏదైనా ప్రారంభించడం కానీ ఇట్లాంటివేవి ఈరోజు పెట్టుబడులకు కానీ ధనపరంగా లావాదేవీలు చేయడం కానీ అగ్రిమెంట్ల మీద సంతకాలు చేయడానికి కానీ ఇలాంటి వాటికి ఈరోజు మీరు అస్సలు వెళ్ళకండి. మీ మానసిక స్థితి బాగాలేదు, గ్రహపరంగా కూడా మీకు అంతగా ఈరోజు కలిసి రాదు. అయితే ఖర్చులు ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు అనుకున్న ఖర్చుల కన్నా ఎక్కువ ఖర్చులు రావడము, కొన్ని ఖర్చులు అన్స్టాపబుల్ అంటే ఆపలేనటువంటివి కలిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబపరంగా చూసుకున్నట్టయితే కనుక వివాహం కాని వారికి ఒక శుభవార్త వినే అవకాశం గోచరిస్తోంది. సంతానపరంగా చాలా చక్కగా ఉండబోతోంది. మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ ఈరోజు ఉదయమే విన్నటువంటి అవకాశం ఉన్న వాళ్ళు వినండి, లేదా నోటికి వచ్చిన వాళ్ళు చదువుకునే ప్రయత్నం చేయండి. మాకు అది కూడా రాదు అని అనుకున్న వాళ్ళ కోసము ఏదైనా విష్ణు సంబంధించిన ఒక మంత్రాన్ని తీసుకోండి. దాన్ని నూట ఎనిమిది సార్లు ఆ స్నానాది కార్యక్రమాలు జరిగిన తర్వాత స్వామివారి పూజా గదిలో కానీ లేదా మీ మానసికంగా కానీ చదువుకుని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుని ఈరోజు ప్రారంభించినట్టయితే కనుక ఏది విఘ్నం లేకుండా మంచిగా జరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మిత్రుల సహాయము సమయానికి అందుబాటులోకి వస్తుంది. దీంతో పాటు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని ముఖ్యమైన కీలకమైన మార్పులు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది. అయితే ఆశించిన సమాధానము మీకు లభించకపోవచ్చు, కానీ మార్పులైతే ప్రస్ఫుటంగా కళ్ళకు కట్టినట్టు కనబడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడే అవకాశం ఉంది. దీంతో పాటు పాత బకాయిలు అనగా ఏరియర్స్ కూడా మీకు ఈరోజు ఖరారు చేసే అవకాశము, అంటే మీకు ఈరోజు ఏరియర్స్ ఇంత శాతం ఇంత డబ్బులు వస్తున్నాయి అని చెప్పి మీ పై మేనేజ్మెంట్ వారు మీకు చెప్పే అవకాశాలు కనబడుతున్నాయి. దీంతో పాటు ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగంలో కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేసే వాళ్ళు, టెంపరీగా పనిచేసే వాళ్ళు, three months, two months, one month ఇలా టెంపరీగా పనిచేసే వాళ్లకు అది పర్మనెంట్ అయ్యే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మీ ప్యాకేజ్ కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం ఉంది. ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించడానికి ఇది చక్కని సమయము, ప్రారంభించండి. కార్యసిద్ధి, కార్య అనుకూలత జరిగే అవకాశం ఉంది. అయితే వివాహ ప్రయత్నం చేసే వాళ్లకు ఇది అనువైన సమయము, ఆ దిశగా ప్రయత్నం చేయండి. కొన్ని వివాహం దగ్గర దాకా వచ్చి ఇద్దరికి మళ్ళా ఏదో ఒక భేదంతో వద్దు అని అనుకున్న వాళ్ళు కూడా మీకు ఈరోజు మేము ముందుకు పెడతాము అనే శుభవార్తను ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈరోజు మీకు చెప్పదగిన పరిహారము శివాలయంలో ఏదైనా మీకు దగ్గర ఉన్న శివాలయంలో కానీ, దగ్గర శివాలయాలు లేకపోతే మీ ఇంట్లోనైనా సరే శివుడికి అభిషేకం చేసుకుని బిల్వపత్రాలతో కానీ, లేదు అంటే కనుక గంగాజలంతో కానీ, ఈ రెండు మా దగ్గర లేవు అని అనుకున్న వాళ్ళు నీళ్లల్లో, మామూలు నీళ్ళల్లో పసుపు వేసి స్వామివారికి కనుక అభిషేకం చేసుకున్నట్టయితే మీరు ఏదైతే సంకల్పం చెప్పుకుని చేస్తారో అది సానుకూలంగా ముందుకెళ్లే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి పదవి ప్రమోషన్స్ రావడము, ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం రావడము, ప్యాకేజీ పెరగడము, మీరు ఊహించని స్థాయి కన్నా ఎక్కువ స్థాయికి వెళ్ళే అవకాశము గోచరిస్తోంది ఉద్యోగస్తులకు. అయితే పై అధికారుల మెప్పు లభించడంతో పాటు మీ ప్యాకేజీ పెరగడము, పెద్ద పెద్ద పదవులు అంటే మీరు ఒక కేడర్లో ఉన్న వాళ్ళు హై కేడర్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొత్త ఒప్పందాలకు సంబంధించిన అంటే అగ్రిమెంట్స్కి సంబంధించిన చర్చలు అయితే నడుస్తూ ఉంటాయి. ఒకవేళ ఆ చర్చలు డెసిషన్ తీసుకోవాలి, ఈరోజు మనము ఎటువంటి పరిస్థితిలో ఒక నిర్ణయానికి రావాలి అని అనుకున్నప్పుడు ఆ నిర్ణయము మీరు తీసేసుకోండి, మంచి ఫలితాలు ఇస్తాయి. దీంతో పాటు ఈ ఇద్దరు ఇరుపక్షాల వాళ్ళు కలిసి ఏదైనా అగ్రిమెంట్ల మీద సంతకాలు చేసుకోవాలన్నా, లేదంటే మనీ ట్రాన్సాక్షన్స్ ఏదైనా చేసుకోవాలన్నా ఈరోజు చాలా చక్కగా దివ్యంగా ఉండబోతోంది. ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా వ్యాపారంలోకి రావాలని అనుకున్న వాళ్ళకి ఈరోజు అత్యంత శుభదినము, మీరు ఆ ప్రయత్నం చేసుకోవచ్చు. అయితే మీరు కుటుంబ పరంగా ఏదైనా యాత్రలకు వెళ్ళడం కానీ లేదా విహారయాత్రలకు కానీ అలా ప్రయాణ సూచనలు కనబడుతున్నాయి. అలా ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీకు మనీ, డబ్బులకు సంబంధించి కానీ డాక్యుమెంట్కి సంబంధించి కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుని మీరు వెళ్ళినట్టయితే కనుక కొంత మేలు జరిగే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు లేవు. కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము గురువారం రోజు, ఈ వారంలో వచ్చే గురువారం రోజు నిమ్మకాయలను దానంగా ఇవ్వండి. ఎన్నైనా పర్వాలేదు, మీ శక్తి కొద్దీ. అది తక్కువ, మీ శక్తి ఎక్కువ ఉండి రెండు నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు ఇస్తానంటే కాదు, మీ శక్తి కొద్దీ ఎన్ని ఇవ్వగలుగుతారో అన్ని నిమ్మకాయలను గుళ్ళో కానీ లేదా పేదవాళ్ళకి కానీ ఇవ్వగలిగినట్టయితే కనుక గురుగ్రహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైనా మీ జాతకంలో ఉండి ఉంటే కనుక తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఆధ్యాత్మికం మీద ఆసక్తి పెరగడంతో పాటు ప్రయాణాలు కూడా మీకు యోగించే అవకాశం కనబడుతోంది. అన్నదమ్ముల మధ్య గతంలో ఏవైనా తారతమ్యం కానీ లేదా అంటే ఇబ్బందులు కానీ, అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, మాట పట్టింపులు ఉండి మాట్లాడుకోకపోవడంలో ఎడమొఖం పెడముఖంగా ఉన్నవాళ్ళు లేదా మాటలు తగ్గించేసిన వాళ్ళు, ఇలాగ ఏదైనా మీ ఇద్దరి మధ్య ఇబ్బందులు ఉండి ఉంటే అవి ఈరోజు తొలగిపోయి మళ్ళీ అన్యోన్యంగా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు కలిసి ఉండేటట్టుగా ఈరోజు కనబడుతోంది. అయితే మీకు ఏదైనా స్థిరచరాస్తుల విషయంలో కానీ లేదా భూ భూ వివాదాల్లో కానీ మీరు గతంలో ఏమైనా కోర్టులో వేసి ఉంటే కనుక అవి ఈ రోజు మీకు ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మీకు తీర్పు మీ పట్ల వచ్చేటట్టుగా కూడా గోచరిస్తోంది. మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు మీరు శనిగ్రహ సంబంధిత ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు స్వామివారికి నల్లని వస్తువు కానీ, నల్లని బట్ట కానీ, నల్లని నువ్వులు కానీ, నల్లని మినువులు కానీ దానంగా మీ యథాశక్తి ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి అనుకున్న డబ్బు మీకు ఆలస్యంగా వచ్చే అవకాశం కనబడుతోంది. ఎవరైనా మీకు గతంలో డబ్బులు ఇవ్వాలంటే కనుక దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు ఇస్తాము రేపిస్తాము అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు మరికొంత సమయాన్ని తీసుకునే అవకాశం కూడా కనబడుతోంది. అంటే అంత వెంటనే చేతికి డబ్బులు రాని పరిస్థితి గోచరిస్తోంది. అయితే కొన్ని కుటుంబాల్లో పెద్దల పట్ల ఆరోగ్యం జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళ ఆరోగ్యం మీద జాగ్రత్త తీసుకోవడంతో పాటు డాక్టర్ పర్యవేక్షణ కూడా చేయించినట్టయితే కొన్ని ఇబ్బందుల నుంచి తప్పించుకున్న వారు అవుతారు. కొన్ని మార్గాలలో మీకు నిరాశ ఎదురయ్యే అవకాశం కనబడుతోంది. అది కుటుంబంలో కావచ్చు లేదా మీరున్న ప్రాంతంలో అంటే ఏ కార్యాలయంలో కావచ్చు, మీరున్న ప్రదేశంలో కావచ్చు, కొంత ఇబ్బందికరమైన వాతావరణము నిరాశ కలిగించేటట్టుగా గోచరిస్తోంది ఈరోజు. అయితే మీరు ధైర్యంగా ముందుకు వెడితేనే, అది కుటుంబంలోనైనా సరే ఇది నా నిర్ణయము అని మీరు మనసులో అనుకుని ఆ నిర్ణయాన్ని అమలు పరిచేటట్టుగా చేసినట్టయితే, కొంత ముందుకు వెళ్ళి ధైర్యంగా వెళ్ళినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే ఇక ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక మీ ఆరోగ్యానికి ఎటువంటి డోకా లేదు, చాలా చక్కగా ఈరోజు చూపిస్తుంది. గతంలో ఏవైనా ఇబ్బందులు ఉండి ఉంటే కనుక దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా కుటుంబంలో ఎవరైనా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. దూరంగా వెళ్ళిపోయిన సంబంధాలు తిరిగి వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడుల కోసం కానీ, విస్తరణ కోసం కానీ, వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలు నడిపించడానికి కానీ, ఇలా మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకోవటానికి ఈరోజు కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే కొంత జాప్యం జరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు నవగ్రహ పీడా స్తోత్రము అనేది ఉంటుంది. దాన్ని కనుక మీరు చదవడం కానీ లేదా వినడం కానీ చేసినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి దాంపత్య సంబంధాలలో మేలైన పురోగతి, అంటే గతంలో ఎవరైనా భార్యాభర్తలు విడిపోయినా లేదా దెబ్బలాడుకుంటున్నా లేదా దూర దూరంగా ఉంటున్నా ఇలాంటి వాళ్ళకి ఈరోజు మంచి ఫలితాలు కనబడేటట్టు కలుసుకునేటట్టుగా కూడా గోచరిస్తోంది. అయితే వ్యాపారాల్లో మీ పార్ట్నర్సు మీకు సపోర్ట్ ఇస్తారు. మీరు కొంత డల్గా ఉండడమా లేదంటే ధనపరంగా మీరు కూడా మీ షేర్ ఇవ్వలేకపోవడము ఇలాంటివి ఏమైనా జరిగినట్టయితే కనుక మీ పార్ట్నరు మిమ్మల్ని సపోర్ట్ చేసుకుంటూ ముందుకు తీసుకుని వెళ్ళే అవకాశము కనబడుతోంది. నూతన ఒప్పందాలు జరుగుతాయి. ఇవాళ మీరు ఏదైనా కొత్త కొత్త ఒప్పందాలు కానీ అగ్రిమెంట్లు కానీ చేసుకోవాలని అనుకుంటే కనుక అవి ఈరోజు ప్రారంభించినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. ఎలాంటి ఛాన్స్ వస్తే కనుక వదులుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే కుటుంబం నుంచి కూడా మీకు ఆర్థిక సహాయం రావచ్చు. అన్నదమ్ముల నుంచి కానీ, అక్క చెల్లెళ్ళ నుంచి కానీ, లేదా మీ కుటుంబ సభ్యుల దగ్గర నుంచి కానీ మీరు అనుకున్న సమయానికి ధనము మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు ఈరోజు మీకైతే కనిపించట్లేదు. అయినప్పటికీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము దత్తాత్రేయ స్వామి వారి ఆలయంలో మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. మా పరిసర ప్రాంతాల్లో దత్తాత్రేయ స్వామి వారి ఆలయం లేదు అని అనుకున్నప్పుడు ఏదైనా విష్ణు సంబంధిత ఆలయంలోకి వెళ్ళి మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహస్థితులు, దాని యొక్క ఫలితాలు, dinafalitalu, సూచనలు. నమస్తే.